ఈరోజు మనము నమ్మకాలు ఎలా పనిచేస్తాయి, అసలు నమ్మకాలంటే ఏమిటి, అవి ఎలా పనిచేస్తాయి, నమ్మకాలు మూఢనమ్మకాలు, అసలు మూఢనమ్మకాలు వేరేనా, అసలు ఏమిటి ఇది, నమ్మకాల యొక్క పాత్ర ఏమిటి మనిషి జీవితంలో అనే విషయం మీద కొంత మాట్లాడుకోవాల్సి ఉంది. ఎందుకంటే ఈ మధ్య దీని మీద చాలా చర్చ జరుగుతుంది. ఎందుకంటే ఈ బలగం అనే తెలంగాణకు సంబంధించిన ఒక సినిమా వచ్చిన తర్వాత దాంట్లో నేను ఆ సినిమా చూడలేదు, కానీ ఆ సినిమా గురించి మాట్లాడలేదు. ఆ సినిమాలో ఒక కాకి పిండాన్ని ముట్టటము, ఆ కాకి చుట్టూ ఏదో కథ అల్లారని, అందుకని కాకి పిండం ముట్టడం ఏమిటి, కాకి ఆత్మరూపంలో ఆత్మ ఆవేశించి రావడం ఏమిటి. ఇప్పుడు మా ఊళ్ళలో కూడా కోనసీమలో కూడా అలాంటి నమ్మకాలు ఉన్నాయి. ఏంటంటే చనిపోయిన వాళ్ళు ఈ పిండం కోసమని కాకి రూపంలో వస్తారని, కాకిలో ఆవేశించో ఏదో రకంగా వచ్చి తన ఆహారాన్ని స్వీకరిస్తారని. అయితే దీని మీద వేమన అన్న మా పద్యం కూడా ఉంది, ఆ పెంట తినేటి కాకి పితరుడు ఎట్లాయరా. అయితే వేమనని కాదు, చార్వాకుల దగ్గర నుంచి చాలా కాలం నుంచి దీని మీద విమర్శ ఉంది. ఈ పిండాలు ఎక్కడో అసలు చార్వాకుడు అంటాడు కదా, ఎక్కడో ఉన్నటువంటి నువ్వు వేరే ఊరెళ్ళు, నేను ఇక్కడ నీకు అన్నం పెడతాను, నీకు ఆకలి తీరుతుందా, ఇట్లాంటి లాజికల్ లేకపోతే హేతుబద్ధమైన వాదనలు ఇవి ఈనాడు కొత్తవి కావు. ఇదేదో మనం ఇరవై శతాబ్దంలోకి వచ్చేసాం, ఈ సుత్తి అనవసరం, ఎప్పటి నుంచో ఉన్నాయి ఇవి. అయితే అంతకంటే పెద్దగా క్వశ్చనింగ్ ఏం లేదు. అయితే అయినప్పటికీ మనిషిని దాన్ని ఎందుకు అనుసరిస్తున్నారు? వాళ్ళ మూఢత్వం వలన. మూఢత్వం అంటే నీకు జ్ఞానం లేని, నీకు లేనటువంటి జ్ఞానం, నీకున్నటువంటి జ్ఞానం వాళ్ళకి ఎందుకు లేదు, ఇవన్నీ ప్రశ్నలు వస్తాయి. అయితే అది ఎందుకంటే మనిషి తెలుసు, అది ఆ లాజిక్లు అందరికీ తెలుసు, కానీ ఎందుకని మనిషి దాన్ని నమ్ముతున్నాడు అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఇప్పుడు మనిషి చనిపోయాక చనిపోయాడులే అని అనుకోలేం. అలాగే చనిపోయాడనే పదాన్ని కూడా వాడం, పరమపదించాడంటారు. ఈ మధ్య గోగినేని బాబు గారు హేతువాది, ఆయన ఎక్కడ స్వర్గస్థుడయ్యాడు అని అన్నాడని రాశాడని ఎవరో విమర్శించారు. అంటే గమ్మున మాటలో మనము అలా తూలలేమన్నమాట. చచ్చిపోయాడు, చచ్చాడు అనలేము. ఒక దోమని చచ్చిపోయినట్టు మనిషిని గురించి అనుకోలేం. కానీ మనిషి ఏదో గొప్పవాడని కాదు, మనిషి కూడా జీవే, కానీ మనం అలా అనుకోలేం. ఇంకోటి ఏంటంటే మనిషి చనిపోయే తర్వాత కూడా కొనసాగుతాడనే విశ్వాసం ఎప్పటి నుంచో వస్తుంది ఆత్మ గురించి. ఇది ఎక్కువగా ట్రైబల్ కల్చర్ నుంచి వచ్చింది. అది ఆత్మ అంటే మనిషి చనిపోయాక, అంటే మనిషి నిన్న వరకు మాట్లాడుతూ తొల్లుతూ నవ్వుతూ ఉన్నటువంటి వ్యక్తి ఈ రోజున హఠాత్తుగా మాయమైపోయాడు అనేది మనం జీర్ణించుకోలేం ఒక రకంగా. అరే మన మిత్రుడు లేకపోతే మన తండ్రి, నిన్న వరకు మన కూతురు కొడుకు ఎవరైనా చనిపోయినప్పుడు చనిపోవడాన్ని అతి సాధారణమైన విషయంగా, ఒక రేడియో సెట్ చెడిపోవడం లాగో కంప్యూటర్ చెడిపోవడం లాగో మనం భావించడం. ఈ మాట స్టీఫెన్ హాకింగ్ అన్నాడు, కంప్యూటర్ ఎలా చెడిపోయిందో మనిషి శరీరం కూడా అంతే, తర్వాత ఏమి ఉండదని. చాలా ధైర్యం ఉండాలి కావు. ఈ విషయాన్ని గుర్తించకపోతే మనం ఏమాత్రము విశాల బుద్ధి కలిగిన వాళ్ళం కామనేది నేను చెప్తున్నాను. ఎందుకంటే ఫ్రాంక్లిన్ అనేటటువంటి తత్ మనస్తత్వ శాస్త్రవేత్త ఉన్నాడు. ఆయన యూదు కాన్సన్ట్రేషన్ క్యాంపుల్లో చాలా కష్టపడి బయటకు వచ్చిన వ్యక్తి, బతికేలా బట్ట బట్ట బట్టకట్టినవాడు. ఆయన దగ్గరకు ఒక యూదు పెద్ద ఆయన వచ్చాడు. వచ్చి వాళ్ళ కొడుకులు కాన్సన్ట్రేషన్ క్యాంపుల్లో చచ్చిపోయారు పాపం. చచ్చిపోతే ఎవరూ లేరు, నేను ఎందుకు బతకాలన్నాడు. నువ్వు లేరంటావేంటయ్యా, నీకు పరలోకంలో ఉన్నారు, నీకోసం వాళ్ళు మంచివాళ్ళ కాదా, మంచివాళ్ళు ఏదైనా పాపం చేశారా లేదు, అలాంటిప్పుడు భగవంతుడి దగ్గర ఉంటారు, నువ్వు చనిపోయాక అక్కడికి వెళ్తావు, నువ్వు కలుసుకుంటావు, నీ కొడుకును నువ్వు కలుసుకుంటావు. ఇది ఎంత బాగుంది, అది ఒక సాంత్వన. నువ్వు యూదు మతాన్ని నమ్ముతావా అని ముందు క్వశ్చన్ చేశాడు, అందుకే అవును నమ్ముతాను అన్నాడు. కనుక ఈ సాంత్వన అనేది ఇచ్చాడు ఫ్రాంక్లిన్ అక్కడ. అట్లాగే ఇంకొక విషయం అయితే, ఈ సాంత్వనతో బతకడం ఒక పద్ధతి, వాస్తవాన్ని గుర్తించడం ఒక పద్ధతి. నేను బుద్ధుడు కథ చెప్తాను. బుద్ధుడు, గౌతమ బుద్ధుడు ఏ దగ్గరికి ఒక స్త్రీ వచ్చింది. స్త్రీ వచ్చి, నా కొడుకు చనిపోయాడండి, వాడిని బతికిస్తే మీ శిష్యుడిగా మారుతాను, శిష్యురాలుగా మారుతాను, మీ వాడిని బతికించాలా? సరే, నువ్వు పని చేయి, ఈ శ్రావస్తి నగరంలో ఉన్న అన్ని ఇళ్ళకి వెళ్ళు, వెళ్ళి ఎవరింట్లో అయితే మృత్యువును వాళ్ళు ఎదుర్కోలేదో, మృత్యువు వలన మృత్యు వియోగం వలన వచ్చిన బాధని, ఆత్మీయుల యొక్క మృత్యువు వలన చావు వలన వచ్చినటువంటి బాధని ఎదుర్కోని వ్యక్తి నుంచి కొన్ని నువ్వు గింజలు తీసుకురా, నీ కొడుకుని బతికిస్తానని చెప్తాడు. అప్పుడు అంతా శ్రావస్తి నగరం తిరుగుతుంది, ఎక్కడ అందరూ కూడా మా కొడుకు చనిపోయాడో, తండ్రి చనిపోయాడో, మేము బాధపడ్డామని కళ్ళ నీళ్ళు పెట్టుకున్న వాళ్ళే. అప్పుడు ఆమె వచ్చి, మృత్యువు వాస్తవం, నేను దాన్ని గుర్తించాను మీ వలన, మృత్యువుని ఎవరూ ఎదిరించలేరు, మృత్యు భయాన్ని వదిలిపెట్టాలి కానీ అనేసి ఆమె గుర్తించి జ్ఞానాన్ని పొందింది. ఇది ఈ ఒక హయ్యర్ స్టేజ్లో ఉన్నవాళ్ళు, అద్వైతులు కానీ బౌద్ధులు కానీ ఎవరైనా సరే భారతదేశంలో మృత్యువుని, లేకపోతే ఎనిహిలేషన్ ఆఫ్ అంటే నేను చివరికి కాన్షియస్నెస్ పోతుంది, లేకపోతే అనంతంలోనే కలిసిపోనైనా కలిసిపోతుంది, లేకపోతే నథింగ్ ఏమీ మిగలదు, ఆ నథింగ్ని ఎదుర్కోగలిగారు. అలాగే కొద్దిమంది తత్వవేత్తలు చేయగలిగారు. కానీ సామాన్య జనం ఎటర్నల్ రికరెన్స్, మన వాళ్ళు వస్తారు మళ్ళీ, మన కొడుకు చనిపోయినవాడు వస్తాడు, వాళ్ళని సాంత్వన పొందలేండి. మీ దిక్కుమాలిన వేదాంతాలు, మీ దిక్కుమాలిన సిద్ధాంతాలు, హేతువాదులు ఎందుకయ్యా, ఈ వాళ్ళని కొంచెం సాంత్వన పొందనండి. అలాంటి దాన్ని ఒక సినిమాలో చూపించినప్పుడు అతని యొక్క హృదయాన్ని అర్థం చేసుకోండి అని కోరుతూ నేను విరమిస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.